ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా బాబుకి నేను ఏమేమి చేశానో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వైట్ రైస్, టమోటా మునక్కాయ కర్రీ చేశాను అనమాట. ఇది మీ అందరికీ తెలిసిందే కదా, నేను సున్నుండ చేశాను కదా, అది డైలీ ఒకటి పెడుతున్నాను. ఇది వచ్చేసి దోశ, టిఫిన్ కింద దోశ వేసాను అనమాట. ఇక రెండు అరటిపళ్ళు పెట్టేస్తాను, సరిపోద్ది. ఇది అనమాట మా బాబుకు నేను చేసిన క్యారేజీ. కొంతమంది ఇంతకుముందు ఒక ఆమె కామెంట్ పెట్టింది, అక్క నేను మా బాబుకి అంటే పెట్టినా కానీ కొద్దిగా కూర లీక్ అవుతుంది అక్క, నువ్వు ఎలా పెడుతున్నావు అని చెప్పేసి అని. నేనైతే ఇది బాక్స్ ఉంది కదా ఇలా పెడతాను, ఏదైనా కానీ లీక్ అయితే ఫ్రెండ్స్ లీక్ కాకుండా ఉండదు. మనం ఏంటంటే ఈ అబ్బాయి ఏంటంటే బస్సులో పోతాడు కాబట్టి నేను ఇదిగో ఇలా పెట్టేస్తాను. సామాన్యంగా లీక్ కదా, బాక్స్ గట్టిగా ఉంటుంది. మళ్ళీ ఇదిగో ఈ కవర్లో పెట్టేసి అలా, ఎందుకంటే అయితే బ్యాగ్ నిండా చండాలంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అని నాకు వీడియో తీస్తున్నాను కదా, అందుకని వీలు కాలేదు. ఇది ఇలా ఇలా పెట్టేసి దీన్ని ముడేసి పెడతానన్నమాట. దీన్ని ఇలా ముడేసి పెడితే కదిలాడదు. ఇక వచ్చేసి ఇది అంతకుముందు నేను కలిపి పెట్టేదాన్ని కదా, ఇప్పుడు ఏంటంటే కలిపి పెట్టట్లేదు, ఎందుకంటే కొద్దిగా ఎండలు ముదిరినాయి కదా, మళ్ళీ పాడైపోద్దామని చెప్పేసి అని, అందుకని చెప్పేసి అని ఇంకా మా బాబుకి అలా ఇచ్చేస్తే మా బాబాయ్ కలుపుకుంటున్నాడులే. ఇది దోశ అయితే వేసేసాను, ఒక రెండు దోశలు అయితే పెట్టేశాను, సరిపోద్ది. ఒక రెండు అరటిపళ్ళు పెట్టేస్తా, సరిపోద్ది అనమాట. ఇది మా బాబు లంచ్, టిఫను, మధ్యాహ్నం భోజనం మొత్తం ఇదేనమాట. పాపం ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒకటి తింటా ఉండేవాడు. ఇప్పుడు ఏంటంటే వెళ్తున్నా కానీ తినటానికి ఏం లేదు. ఇదిగో నాకు ఇచ్చిన ఇలా ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది చూసారు కదా, ఇలా ఉంది. మళ్ళీ మా బాబు పోయిన తర్వాత మళ్ళీ మా వారికి టిఫిన్ వేసేసి అంతా నీట్గా చేసి పెట్టుకోవాలి. ఉదయాన్నే లేస్తే మనకు పనులు కూడా టకటక అయిపోతాయి అబ్బా, ఎందుకంటే క్యారేజీ కట్టాలి కదా, తప్పదు లెగవాల్సిందే. నేను నైట్ వెలిగించుకున్న ధూపం అది ఇది, సరేనా? మళ్ళీ కలుస్తా బాబు వెళ్ళిన తర్వాత.
కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళని టార్చర్ పెట్టడానికే వాళ్ళ జీవితంలోకి వచ్చారు అన్నట్టుగా ఉంటారు ఫ్రెండ్స్. అందరినీ కాదు, కొంతమందిని. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నిజంగా హస్బెండ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడు, ఎవరు హస్బెండ్ అయినా సరే. ఇప్పుడు వాళ్ళు తీసుకొస్తేనే మనం తింటుంది. కొంతమంది లేడీసు జాబులు చేస్తున్నారు, జెంట్స్ జాబులు చేస్తున్నారు. ఆ కష్టం అనేది నిజంగా జాబ్ చేసే ఆడవాళ్ళకే తెలిసిద్ది, మగవాళ్ళు కూడా ఎంత బాధపడుతున్నారా అనేది. కానీ ఖాళీగా ఇంట్లో కూర్చొని తింటారు చూడు, వాళ్ళకి మాత్రం అస్సలు అర్థం కాదనమాట. వాళ్ళు ఏ కాడికి మమ్మల్ని బయటికి తీసుకెళ్ళటం లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, డ్యూటీ నుంచి వస్తాడు, ప్రేమగా భార్యతోటి మాట్లాడు, నవ్వడు అని చెప్పేసి అని కొంతమంది, అంటే ఈ ఆడోళ్ళలో కూడా కొంతమంది ఉంటాయి అన్నమాట పనికి మాలిన ముండలు. అవి ఏం అసలు పచ్చిగా చెప్తుంటారనమాట. నేను వీడియోలోనే కూడా చూస్తున్నాను, పచ్చిగా చెప్తారు ఏమని, ఆడది చెయ్యేసిన మగుడు పట్టించుకోడు నైట్ పూట అని బెడ్రూమ్ విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. నాకు తెలియక అడుగుతాను, వాడు కష్టపడుతుంది ఎవరి కోసం? మన కోసం, మన పిల్లల కోసం. పొద్దున్నే పోతే సాయంత్రానికి వస్తాడు. వాడు బయట ఎన్ని టెన్షన్ల నుంచి ఇంటికి వస్తాడో తెలియదు. రాగానే నువ్వు ఇహ అందంగా ముస్తాబయ్యి, అబ్బో నువ్వు చీర కట్టుకొని సింగారించుకొని నువ్వు ఇహ వాడిని బయటికి తీసుకెళ్తావా తీసుకెళ్ళవా సస్తావా అంటే వాడు మాత్రం ఏం చేస్తాడు, వాడు పొద్దుగూకులు అక్కడ అలసిపోయి ఇంటికి వస్తే నువ్వు మళ్ళీ బయటికి తీసుకెళ్ళమంటే వాడు ఏ రకంగా నిన్ను బయటికి తీసుకెళ్ళాలి? అదొకటి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, కొంతమంది ఆడవాళ్ళు అయితే భర్తల్ని టార్చర్ పెడుతుంటారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్నా బెడ్రూమ్ విషయాలు కూడా బయట చెయ్యేసినా పట్టించుకోడు, కాలు వేసినా పట్టించుకోడని. నాకు తెలియక అడుగుతాను, చె నువ్వంటే ఇంటి దగ్గర కూర్చొని ఊరకు కూర్చొని ఏదో ఇంట్లో పని చేసుకుంటా ఖాళీగా కూర్చొని తింటా ఉంటావు. వాడు అవతల పొద్దున పోయి సాయంత్రం దాకా వాడు ఆడ కూర్చొని ఆ వర్క్ చేసి చేసి అలసిపోయి వస్తాడు. అసలు నన్ను అడిగితే భార్యాభర్త కలయిక ఇద్దరికీ ఇంట్రెస్ట్ ఉంటేనే అది కలకి కలయిక అయిద్ది. కానీ మగోడికి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఆడది చెయ్యేసి ఇసుక్కొని నేను చెయ్యేసిన ఈడు పట్టించుకోవట్లేదు, కాలేసిన ఈడు పట్టించుకోవట్లేదు అంటే వాడికి అక్కడ ఏ తలనొప్పి ఉందో ఏ నొప్పి ఉందో తెలియదు నీకు. కానీ నువ్వు చెయ్యంగానే వాడు రావాలి, కాలేయంగానే వాడు రావాలి. ఇదేనా లేడీస్ కొంతమంది అర్థం చేసుకునేది? ఇంక అదేమంటే నన్ను వేసుకుంటారబ్బా, నీకేమి ఇంట్లో పని అంటే అంత ఈజీగా ఉందా, ఇంట్లో పని చేసే వాళ్ళకి తెలిసిద్ది అని చెప్పేసి అని. అందరం ఆడవాళ్ళమే. మీకు ఒకటి చెప్తాను నేనండి, ఇప్పుడేదో ఇంట్లో ఇప్పుడు ఇంకా గ్రైండర్లని, మిక్సీలని, వాషింగ్ మిషన్లని, మే ఇల్లు తుడిసే కర్రలు అన్నీ వచ్చేసినాయి, మిషన్లు అన్నీ. ఇప్పుడు కొత్తగా అంట్లు తోమే మిషన్ కూడా వచ్చేసింది, గిన్నెలు కడిగే మిషన్ కూడా. ఇన్ని ఉండా కానీ మనం నొప్పులు పడుతున్నాము ఇంట్లో పని చేసి అబ్బా అని. ఇంతకుముందు మన అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళో తెలుసా? ఏకుంజామునే మూడింటికి లేచి సజ్జలు జొన్నలు తొక్కొని రాగి ముద్ద, రాగి సంగటి ఇలా అన్నీ జొన్న అన్నము రాగి అన్నము చేసుకొని అవన్నీ ముద్దలు కట్టుకొని పొద్దున్నే తెల్లారిపాటికల్లా కూలీలను తీసుకొని పొలం పోయి ఉండేవాళ్ళు. మీకు ఆ సంగతి తెలుసో తెలియదో. వాళ్ళకి ఇవన్నీ లేవు, అర్థమైందా? ఇన్ని నొప్పులు లేవు, ఇవన్నీ లేవు. కమ్మగా ప్రశాంతంగా భార్యాభర్తలు ఇద్దరు పనులు చేసుకుంటారు, సాయంత్రానికి వస్తారు, పిల్లలను చూసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. అప్పుడు ఒక టీవీ కానీ ఒక లైట్ కానీ ఏమీ లేవండి. లేకపోయినా కానీ భార్యాభర్త ఎంత హ్యాపీగా ఉండారో తెలుసా?
ఎంత సంతోషంగా ఉండారో తెలుసా వాళ్ళు. ఈ రకంగా అసలు చెప్పుకునేవాళ్ళు కాదు. ఇంకొకటి, మనం ఇప్పుడు ఎంతమందినండి ఒకరిని ఇద్దరిని కనేలకి అబ్బో అని నొప్పులు పడుతున్నాము. వాళ్ళు డజన్ మంది కనేవాళ్ళు. డజన్ మందిని కానీ ఆ డజన్ మందికి అన్నం వండి పెట్టుకొని, అన్నం కూడా కాదు, ఈ ముద్దలు, జొన్నన్నం, జొన్న సంగటి ఇవన్నీ వండి పెట్టుకొని పిల్లలకు పెట్టుకొని వాళ్ళు వెళ్ళి పనులకి మళ్ళీ వచ్చేవాళ్ళు. మనం ఇంటి దగ్గర ఖాళీగా కూర్చొని ఖాళీగా తింటా, ఇప్పుడు మిషన్లు బట్టలు వాషింగ్ మిషన్లు వేస్తాం, అయ్యే తీసి ఆరేయటానికి కూడా మనకు నొప్పి. అంటులు తోమే మిషన్ ఉంది, పెడతాం, తీసి సర్దుకోవడానికి కూడా మనకు నొప్పి. మిషన్లు వచ్చినాయి ఇల్లు తుడవటానికి. లేదు మామూలుగా మధ్య తరగతి వాళ్ళు పొడుగ్గా ఉంటుంది ఒక కర్ర. ఇంతకుముందు ఇల్లు తుడిచేవాళ్ళు నడుములు పోయాయి, ఇప్పుడు కర్ర ఒకటి ఉంది, రెండు తిప్పులు తిప్పుతాం, ఇంకా పక్కన వేసేస్తాం. ఇది కాదు పని అంటే, అర్థమైందా? ఇంతకుముందు ఆడోళ్ళు మగోళ్ళు కలిసి పనిచేసి డజన్ మంది ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ అందరినీ కానీ సాకారు చూడు, అది పని అంటే. ఇప్పుడేముంది మీరు అనుకోవచ్చు, మరి మగోళ్ళు కూడా ఏమి ఎరగదీస్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మగోళ్ళకి కష్టమేనండి పని, అర్థమైందా? ఇప్పుడున్న సిచ్యువేషన్లో మగోళ్ళకి పని కష్టమే. మీరు అంటున్నారు కదా, నాకు ఒక ఆమె కామెంట్ చేసింది, నువ్వు ఇంట్లో కూర్చొని నీ మొగుడు ఇంట్లో ఉండేలాగా నీకేం అర్థం కావట్లేదని. ఈ తల్లికి ఎట్ట చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మా ఆయన ఇంట్లో కూర్చొని నా ఎదురుగా ఉండడండి. మేము మా బాబు పోయిన తర్వాత కాఫీ తాగేటప్పుడే మేమిద్దరం ఇదిగో ఇలా ఇప్పుడు కాఫీ తాగుతున్నాం కదా, ఇలా సరదాగా మాట్లాడుకుంటాం. ఎన్నింటికి? ఏడున్నర దాకా. ఇదన్నమాట మా టైం. ఏడున్నర దాటితే ఆయన బయటికి వెళ్ళిపోతే ఎనిమిదింటికల్లా, సాయంత్రం వచ్చేళ్ళకి ఎంత అవుతుందో కూడా తెలియదు టైం. మేమిద్దరం కనీసం ఒక ఆదివారం పూటే కూర్చొని భోంచేసేది, తర్వాత భోజనం చేయటానికి కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఆయన ఎప్పుడు వస్తాడో ఆయనకే తెలియదు పాపం. అర్థమైందా? నేను ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి మీకు ఇంటి దగ్గర కూర్చున్నట్టుగా ఆగపడుతున్నాను. నేను డ్యూటీకి పోయానంటే మేము చెప్పుకుంటే సిగ్గుసేటి. నేను ఒకప్పుడు డ్యూటీకి వెళ్ళేటప్పుడు నా బిడ్డ మొహం కూడా సగం రేత్రి కాడ వచ్చి చూసుకొని మళ్ళీ పొద్దున్నే వెళ్ళేదాన్ని నేను. మా అబ్బాయి అయితే అసలు చూసేవాడు కాదు. మా అబ్బాయి ఏంటి, ఏందమ్మా ఎప్పుడు వెళ్ళావు ఎప్పుడు వచ్చావు అని అడిగేవాడు. అర్థమైందా? భార్యాభర్త ఇద్దరు కష్టపడితేనే ఈ కాలంలో బతకటానికి. ఏమీ లేకుండా మనం ఇంట్లో కూర్చొని చేస్తున్నాం, మా మొగుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము చేయేసినా కాలేసినా అని నీ అది అంటారు చూడు, ఇంటి గుట్టు బయ చెప్పుకుంటే ఇంకొకడు వచ్చి నేను వేస్తారా కాలు చెయ్యి అంటాడు. ఏదైనా సమస్య ఉంటే నీ భర్తతో చెప్పుకో, తప్పేం లేదు. అయ్యా ఇలాగా ఇలాగ ఉండాలి, ఇది పొజిషన్ అని చెప్పేసి అని వాడి బాధను కూడా నువ్వు అర్థం చేసుకో. అంతేగాని అదేం బాధ లేకుండా నీకేమని ఎవరన్నా సలహా చెప్పిన ఆడవాళ్ళని, మొన్న ఒక తల్లిని వీడియో చూసాను నేను, అసలుకి ఏంది మగోళ్ళకి సపోర్ట్ చేసే మాట్లాడే ఆడవాళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి. ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏం తెలిసిద్దని కష్టపడుతున్నారు. దేంట్లో చెప్పనా, మగోళ్ళని చంపే దాంట్లో అబ్బా విపరీతంగా నాటకాలు, విపరీతంగా కష్టపడుతున్నారు. సిగ్గుండాలి నీకు ఆ మాట అంటానికి.
సిగ్గు శరం ఉండాలన్నమాట. ఒక్కసారి అదే అంటారు చూడు, మన తండ్రి చేసేదైతే కరెక్టు, మన అన్నదమ్ముడు చేసేదైతే కరెక్టు, మన హస్బెండ్ చేసేది మాత్రం రాంగు. అర్థమైందా? ఇంట్లో నీ ఇంట్లో నీ వదిన్ని వదిలేసి నీ అన్న ఎక్కడో బయట గాలి తిరుగుడు తిరుగుతున్నా మా అన్న మంచోడు అన్నీ జరిపినా కానీ మా వదిన చెడ్డదని చెబుతావు నువ్వు. లేడీస్ అండి కొంతమంది. నీ తల్లి నీ తండ్రి ఎంత కష్టపడి ఎంత కష్టపడటం కాదు, ఎంత గాలోడైనా కానీ మా నాన్న అసలుకి ఎంత మంచోడో, మాకు ఎంతమంది ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేశారని చెప్పుకుంటాం. మరి నీ భర్త అన్నీ తీసుకొచ్చి పెట్టినా కానీ నా భర్త కాలేసినా పలగట్లేదు, చెయ్యి వేసినా పలగట్లేదు. ఈ బుద్ధులు మానుకోండి, బాగుపడతారు. ఎందుకు?
నువ్వు పడతావులే, నీ కూరగాయలు కూడా చూపించి అన్నీ. అంగ మాట్లాడేమన్నా అటు రాదు. హాయ్ ఫ్రెండ్స్, కూరగాయల అంటే అది కాక మా ఫ్రెండు ఏదో మాట్లాడిత్తంట, వినండి. చెప్ప, ఏం చెప్తా, ఏం చెప్పాలని చెప్పు. నా కూరగాయలు ఇక్కడ అండి, కూరగాయలు రాండి, కూరగాయల దగ్గరికి అన్ని ఐటమ్స్ ఉండే అని చెప్పేసి అని. సంతలో కూరగాయలు అమ్ముతా ఉంటుంది ఆంటీ, మాకు తెలుసు ఫస్ట్ కాడి నుంచి. అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఈ సంతకొచ్చి తీసుకోవచ్చు. పేరు చెప్పాలంటే తర్వాత చెప్తా నేము. ఈ అక్క పేరు అయితే ఏరమ్మ అక్క, సరేనా? మేమిద్దరం ఒకప్పుడు ఒరిజినల్ కూడా వెళ్ళాం. ఏ ఊరది? గాజులపల్లి. ఏమంటాడు, వజ్రాలు వజ్రాలు ఏరుకోవటానికి కూడా వెళ్ళామన్నమాట మేమిద్దరమే. అది అట్టా వెళ్ళాము ఏందనేది ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తాను. హాయ్ చెప్పక్క. హాయ్ చెప్పు. మా అక్క సిగ్గుపడుతుందిలే ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.